నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. ప్రత్యేకంగా శాసన మండలిలో జరుగుతున్నటువంటి సమావేశాలు మాత్రం రసాబసగా ఉన్నాయని చెప్పుకోవాలి. అయితే ప్రధానంగా కూటమి ప్రభుత్వం పైన విపక్షం చేస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, మరి కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి సమాధానాలు, మరి బాయ్కాట్ పేరుతోటి వైసీపీ చేస్తున్నటువంటి ఏదైతే సరికొత్త డ్రామా అన్నటువంటి విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి క్రమంలో బడ్జెట్ సమావేశాలు, దానిపైన వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు, అందులోనూ శాసన మండలిలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి చూస్తున్నాము. ముఖ్యంగా విపక్షం పైన విమర్శలు చేయటం, ఆరోపణలు చేయటం, సమాధానాలు వినకుండా బాయ్కాట్ చేయటం. అలాగే జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సాక్షి మీడియాలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా మండలిలో వైసీపీని చూస్తే భయం పట్టుకుంది, అందుకే మండలికి రావట్లేదు, వాళ్ళ శాఖలపైన ప్రశ్నలు సంధిస్తూ ఉంటే వేరే సభ్యులతోటి సమాధానాలు చెప్పిస్తున్నారు అంటూ డిబేట్లు నిర్వహిస్తున్నారు. దీనిపైన మీ విశ్లేషణ?
అలా కాదండి, ఇప్పుడు మండలిలో సరే మండలిలో మాట్లాడుతున్నారు, మండలిలో సమాధానం చెప్తున్నారు. అది అసెంబ్లీ కూడా వచ్చి ప్రశ్నలు వేయచ్చు కదా జగన్మోహన్ రెడ్డి. అక్కడికి ఎందుకు అది పారిపోడు, అసలు అది వదిలేసి పారిపెట్ట పారేసుకున్నాడు, టెంకలు పారేస్తున్నారు అంటారు సమాధానం చెప్తానికి. బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడిన దమ్ము నువ్వు అక్కడ ప్రత్యేక హోదా, అదేంటి ప్రతిపక్ష హోదా కావాలంట. అంటే నువ్వు గట్టిగా అడిగితే మారం చేత బొమ్మ కొని పెట్టమని గొడవ చేసినట్టు గొడవ చేత ఇస్తారు. అది అసలు అర్థం పర్థం లేని వాదన, అడ్డగోలు వాదన చేస్తే అలా బుల్డోజ్ చేసుకుని పోతారు వాళ్ళు. వీళ్ళు తిరిగి అంత సీరియస్గానే ముఖమే గుద్ది వాళ్ళు లేక అలా మాట్లాడతారు వాళ్ళు. సరే, కౌన్సిల్లో కూడా వాళ్ళ ప్రశ్నలకి నిజం కూడా చెప్తున్నానండి, దేన్ని కూడా ప్రశ్నించే హక్కులేదండి వాళ్ళకి. ఎంత తెలుసా మీకు? డిఎస్సీల గురించి మాట్లాడారు, నువ్వేం పీకావు, డిఎస్సీ వేసావు నువ్వు అని అడుగుతారు వీళ్ళు. అమ్మఒడి గురించి మాట్లాడితే లాస్ట్ పెండింగ్ ఎందుకు పెట్టావు అని అడుగుతారు వీళ్ళు. పైకి బడ్జెట్లో కేటాయించిన తర్వాత ఇంకేం అడుగుతారు వాళ్ళు వచ్చి? ఫీజు రియంబర్స్మెంట్ గురించి అసలు నువ్వు అంత పెండింగ్ పెట్టి వాళ్ళు సర్టిఫికెట్లు తీసుకోవడం కూడా ఇబ్బంది పడిపోయిన పరిస్థితి. మ్యాటర్ ఏంటంటే వాళ్ళు ప్రశ్న వేస్తున్నారు, వీళ్ళు సమాధానం చెప్తున్నారు. వినాలి కదా, ప్రశ్న వేసినట్టు సమాధానం వినాలి కదా. సమాధానం అనకుండా వాకౌట్ అని పోతున్నారు వాళ్ళు. ఇప్పుడు లోకేష్ గారు ఏం చేయడు, రప్పించండి వాళ్ళు సమాధానం, ప్రశ్న వేసి దెబ్బేస్తే కుదరదు రమ్మ రమ్మనండి అని చెప్పాడు కదా. వీళ్ళు సిగ్గుంటే ఒక విషయం గమనించాలి, అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ. అసెంబ్లీలో ఏం చెప్తున్నారు, వీళ్ళు ప్రశ్న వేసేసి పోతే కూడా వీళ్ళు లేకపోయినా కానీ టీవీలో చూడండి రా బాబు అని చెప్తున్నారు. మీరు విన్నారా మొన్న? మీరు టీవీ ప్రశ్నకు సమాధానం చెప్పండి, వాళ్ళు టీవీలో చూస్తారని చెప్పాడు స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు. కౌన్సిల్లో అయితే పంచుమర్తి అనురాధ గారు కానీ, వంగలపూడి అనిత గారు కానీ, మన లోకేష్ గారు కానీ, ఇంకా ఏ మంత్రి అయినా సరే, ఇక్కడ ఎమ్మెల్సీలు కానీ టీడీపీ ఎమ్మెల్సీలు కానీ పండగ నెలలోనూ రేగిపళ్ళు ఉంటాయి, బదరీ బదరీ వృక్షం అంటారు, ఇలా ఊపితే గిలగలగలగల పడిపోతే రేగిపళ్ళు అలా జాలు వారుతున్నాయి నోట్లోంచి. ఆ తోటలాగా మాటలు దెబ్బ పారిపోతున్నారు వాళ్ళు, అడగటం అడుగుతున్నారు. అది అదంతా కూడా వాళ్ళు చేసిన తప్పులు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రజాస్వామ్యతంగా కొన్ని తప్పులు ఒప్పుకోవాలి. ఏదో గుడ్డెద్దు చేయలేకుండా డిఫెండ్ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ద్వారా మీకు వాళ్ళ పార్టీ ద్వారా ఎమ్మెల్సీ వచ్చింది కాబట్టి పార్టీ లైన్ అని మాట్లాడుతున్నారేమో కానీ ప్రజలంతా ఇంత వ్యతిరేకంగా అతను బయటికి తోసేసిన తర్వాత మీరు ప్రజాస్వామ్యయుతంగా ప్రజల తరపున మాట్లాడండి. ఇప్పుడు మిమ్మల్ని పీకేసీది ఏముంటుంది, అతను ఒకవేళ మిమ్మల్ని ఏదైనా అన్నాడు జెండా మార్చేయండి. ఇప్పుడు ఎలాగ రెడీగా ఉన్నారు కదా మార్చేస్తానికి, వీళ్ళే ఆగుతున్నారు అంచెలంచెలుగా వా విడతల వారీగా తీసుకుందామని ఎందుకు ఆగుతున్నారు అనుకుంటున్నాను నేను. ఆయన కూడా మారుస్తారు, చైర్మన్ చైర్లో కూర్చొని ఆయన కూడా మార్చేస్తారు. ఏముంది, ఇది గుర్తుపెట్టుకోవాలండి. వాళ్ళంతా అడ్డగోలుగా మాట్లాడితే సరిపోయింది, ఇంకా అడ్డదిడ్డంగా వాదిద్దాం అనుకుంటే ప్రజలు వీళ్ళని అసహించుకున్నారు. కోపం వచ్చి ఓడించటం, అవినీతి చేసేయడం, లేకపోతే ప్రభుత్వం మీద విసుగొచ్చి మార్చడం కాదు, అసహ్యం వచ్చింది, ఆగ్రహం వచ్చింది, కసి వచ్చింది, వెగటు వచ్చేసింది వీళ్ళ మీద. అసలు వాళ్ళ ముఖం చూడటం కూడా ఇష్టపడతలేదు. కాబట్టి వాళ్ళు ప్రజలలో ఉండాలి, ప్రజాసేవ చేయాలి, రాజకీయాల్లో ఉండాలనుకున్న వాళ్ళు ఏంటంటే జగన్ రెడ్డి అంటే వదిలేసిపోవాలి. ఇంకా బోలెడు పార్టీలు ఉన్నాయి, ఏదో పార్టీలో పోవచ్చు. అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్ళాల్సిన రూల్ ఏం లేదు. కమ్యూనిస్టులు ఉన్నారు, కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, ఇంకా బోలెడు పార్టీలు ఉన్నాయి కదా, అందులో పోవాలి. జగన్ రెడ్డిని పట్టుకుంటే అతను అలాగా మునిగిపోయాడు. అతను ఇప్పుడు ఒక మునిగిపోతున్నవాడిని మనం రక్షిద్దామని వెళ్తారు కొంతమంది, దాన్ని కూడా లాగేస్తారు లోపలికి, గట్టిగా పట్టేసుకుంటాడు మునిగిపోయేవాడు. అదే జరుగుద్ది ఇప్పుడు.
అంటే ఇక్కడ గడిచిన ఐదేళ్లు చూస్తే శాసనసభలో ఆనాడు తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు మంది ఉంటే నలుగురు లాగేశారు. మిగతా పంతొమ్మిది మందితోటి అటు చంద్రబాబు నాయుడు గారు పోరాటాలు చేసుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో మార్షల్స్ని పెట్టి అడ్డుకున్నటువంటి వైనం మనం చూసాం. కానీ ఇప్పుడు అవే మార్షల్స్ని మనం చూస్తున్నాం లోకేష్ గారు వీళ్ళు బయటకు వెళ్ళిపోకుండా ఆపండి అని
తలుపేసేమంటున్నాడు.
వీళ్ళని సమాధానం చెప్పమంటే బురద జల్లేసి బాయ్కాట్ అని చెప్పి వెళ్ళిపోవటం, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఏం లేదండి, ఇక్కడ ఫేస్ చేయలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకంటే నోటుకు వచ్చినట్టు మాట్లాడి విర్రవీగి చంద్రబాబు గారిని ఎంత హ్యూమిలేట్ చేశారండి అసెంబ్లీలో. అందరినీ సస్పెండ్ చేస్తే ఒక్కడో నిలబడ్డాడు దమ్ముగా. ఆ సీదిరి అప్పలరాజు అని వాళ్ళని వెర్రి పిచ్చి కూతలు కూయటం, పిల్లి కూతలు కూయటం, కామెంట్ చేయటం, రన్నింగ్ కామెంట్ చేయటం, అంత దారుణంగా అబ్యూజ్ చేశారండి. పిచ్చి నవ్వు నవ్వేవాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళు ఎరునవ్వులు నవ్వుకునేవాడు. ఏ తప్పు అలా మాట్లాడకూడదు. వీళ్ళు అలాగే చేయట్లేదు, వీళ్ళు అలా చేయరు కూడా ఇతను వస్తే. కానీ వాళ్ళు ఏదైనా ప్రశ్న చేస్తే దానికి సమాధానం చెప్తే వాళ్ళు తట్టుకోలేరు. ఎందుకంటే వాస్తవాలు అతను దోపిడీ చేసాడు, అన్యాయం చేయడు, అరాచకం చేయడు, అడ్డదిడ్డంగా చేసాడు అంతనా. కాబట్టి అతను తమాయించుకోలేడు, ఫేస్ చేయలేడు. అందుకని అతను తప్పించి తిరుగుతున్నాడు. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ఎందుకు ఇస్తారు నీకు? నీకు ప్రజలు ఇవ్వాలి, ఇస్తే ప్రజలు ఇవ్వలేదు. ప్రజలు ఇవ్వకుండా స్పీకర్ గారు అసలు ఇవ్వడు, ఎందుకు ఇస్తాడు నీకు, ఎందుకు ఇవ్వాలి? ఒకవేళ ఇచ్చే అవకాశం స్పీకర్ గారు ఇచ్చే అవకాశం ఉన్నా కూడా ఇవ్వడం, ఎందుకు ఇవ్వాలి నీకు?
ఏంటండి దాన్ని తిరిగి కింద పడ్డా నేనే పై చేయన్నట్టు మీరు అల్లిపోయి మీ ధైర్యం లేదు, దమ్ము లేదు, నీ ప్రశ్నలుగా నీ తెత్త మెమ్మెమ్మ లెంగ్దీకి వచ్చిన అంటున్నావు నువ్వు.
అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే,
అసలు ప్రశ్న వేసి దమ్ముందా నీకు అసలు? ఏంటండి ప్రశ్న సరిగ్గా అడ్రస్ చేయలేని వాడు నువ్వు అసెంబ్లీలో కాకలు తీరిన యోధులు ఉన్నారు, అందులో కరకు కరుకోళాలు లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని తట్టుకోగలవా నువ్వు? ఊరికే అదొస్తో చెప్తారు
అయితే అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీకి నేను బహిష్కరిస్తున్నా అని చెప్పి ప్రకటన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మరి ఆ పార్టీ నేతలు చంద్రబాబు నాయుడు గారిని, నేను పవన్ కళ్యాణ్ గారిని మీరు దమ్ముంటే మండలికి రండి అని చెప్పి సవాళ్లు విసరడం
అందరూ. కొంత దేంతో నవ్వుతారు మీరు? నోటితో నవ్వుతారు, దేంతో తింటారు మీరు?
నోటితోటి.
కానీ వాళ్ళ కింద నుంచి నవ్వుతారు, కింద నుంచి తింటారు, అందుకని అలా మాటలు మాట్లాడతారు.
Thank you.